సీత ఎక్కడున్నా బాగుండేలా చూడు దేవుడా.
బావా, ఇక్కడేం చేస్తున్నావు?
దేవుడికి దండం పెట్టుకుందామని. అయినా నువ్వేంటి ఎలా వచ్చావు? ఏమైంది?
నీకోసమే బావా.
నా కోసమా?
ఏ రాకూడదా?
సరే ఏంటి చెప్పు.
ఈరోజు నా బర్త్డే బావా.
అయితే
నాకు గిఫ్ట్ కావాలి, ఎప్పుడు ఇస్తావుగా?
నేనేమిస్తా? అయినా నా దగ్గర ఏం లేవు.
మరి పాకెట్లో ఏంటది?
ఏం లేవే.
నాకు తెలుసు, బయటికి తీయు. నువ్వు నన్ను ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నావు నాకు తెలుసు బావా.
అదంతా ఒకప్పుడు సీత, ఇప్పుడు నువ్వేరు నేను వేరు.